Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరు హైదరాబాద్ వచ్చిన తర్వాత మీ వర్క్ ఎక్స్‌పీరియన్స్‌లో చూసి నాకు తెలిసింది మీరు కెరీర్ స్టార్ట్ అయింది వైఆర్‌జీ. బిఫోర్ వైఆర్‌జీ కన్నా ముందు చేసారా ఎక్కడన్నా?
యాహ్! చేశాను. అంటే అది గూడా ఎలా అంటే 2015లో నా MBBS అయిపోయిన తర్వాత I have joined 2016 as an junior resident in one of the medical college పటాన్చెరులో.
మీ కెరీర్? హ్మ్. Medical. Okay.
అక్కడ ఆల్‌మోస్ట్ 18 మంత్స్ జాబ్ చేశాను.
హ్మ్.
జాబ్ చేసి ఆ జాబ్ ఆ సాలరీతో నా gender affirming procedures like hormonal therapies కానీ, Psychiatric Consultations ఇవన్నీ చేసుకున్నాను.
హ్మ్. యెస్. yes. Yes. హ్మ్. అక్కడ ట్రాన్స్ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉందా? ఏమైనా డిస్క్రిమినేషన్ ఫేస్?
ఆహా! అప్పుడు నేను యాస్ ఎ మేల్ గానే ఉండేది అక్కడ.
ఓకే. ఓకే.
బట్ ఆ ఫెమినైన్ చేంజెస్ అనేది తెలుస్తుంది.
ఉంటది కదా! యాహ్! యాహ్!
అండ్ మోరోవర్ నాకేందంటే కొంచెం ఆ లిప్ లైనర్, I లైనర్‌లు అవి పెట్టుకోవడం అలవాటు.
యెస్.
చాలా మంది అనేది "Why you are behaving like this" అని చెప్పేసి.
హ్మ్.
సో, నాకక్కడ ఏందంటే ఫస్ట్‌లో ఏం అనిపియలేదు. తర్వాత it was started like "Why you are behaving" అనంటే అప్పుడు మళ్ళీ అనిపించింది.
హ్మ్.
సో, ఇక్కడ ఉండడం కూడా సేఫ్ కాదు. Because మళ్ళీ ఆ క్వెషన్స్ అనేది వస్తది.
హ్మ్. వస్తున్నాయి.
ఇప్పుడిప్పుడే కొంచెం స్ట్రాంగ్ అయితున్నాం. ఇన్ని రోజులన్నా అట్‌లీస్ట్ ఫ్యామిలీ ఉండేది.
యాహ్! ఇప్పుడు ఫ్యామిలీ కూడా.
ఇప్పుడు అది కూడా లేదు. You have to deal your own అని చెప్పేసి ఇంకా నేను సిటీలోకొచ్చేసాను.
హ్మ్. ఓకే.
వచ్చేసి ఆల్‌మోస్ట్ ఒక 3 ఇయర్స్ దాకా వన్ ఆఫ్ the reputed హాస్పిటల్‌లో ఎమర్జెన్సీ ఫిజిషియన్‌గా వర్క్ చేశాను.
ఓహ్! హ్మ్.
మేల్ అటైర్‌లోనే వెళ్ళేది.
ఓకే.
వర్క్ చేసేది. మళ్ళీ వచ్చేసి యాస్ it is like ఇప్పుడు మనం ఎలా ఉన్నామో అలా ఉండేది.
డ్రెసెస్. యాహ్! అక్కడ ఎలా ఉండేది రిసీవింగ్?
కాకపోతే నవ్వుకునేవాళ్ళు వెనకాల.
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ ఆ ఫెమినైన్ చేంజెస్ అనేది తెలుస్తుంది.
Okay.
Full of beard, full of hairs ఉండే నాకు. అదంతా తగ్గిపోతుంది.
హ్మ్.
సో, వాళ్ళ ఏందంటే ఏమైతుంది ఈ సార్‌కి ఎందుకు ఇలా అయితున్నారు అని డిస్కషన్ అనేది జరిగేది.
ఓకే.
ఇంకా నేనేమనుకున్నాను, ఇన్ని ఇన్ని ఇయర్స్ ట్రావెల్ చేశాను కదా వీళ్ళతో.
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ ఆ టైంలో నాల్సా జడ్జ్‌మెంట్ వచ్చేసింది 2017లో.
యెస్. హ్మ్.
అండ్ మన LGBTQIA+ గురించి అవగాహన వస్తుంది త్రూ సోషల్ మీడియా గూడా.
Yes.
Like kind of movies వస్తున్నాయి. అన్నీ వస్తున్నాయి.
అవును.
సో, నేను అనుకున్నాను ఏందంటే సో, డెఫినెట్‌లీ కొంతవరకైనా సెన్సిటైజ్ అయ్యి ఉంటారు జనాలు.
యెస్. హ్మ్.
సో, ఈ టైంలో నేను ఎక్స్‌ప్రెస్ చేస్తే it will be good అనిపించింది.
హ్మ్.
ఆ టైంలో when I told them వాళ్ళు క్లియర్ కట్‌గా నెక్స్ట్ డే నుంచి మీరు డ్యూటీకి రావద్దు అన్నారు.
హ్మ్. ఓహ్ my God!
అలాగే నా ఆ!
చెప్పగానే.
చెప్పగానే.
ఆ!
అండ్ ఎందుకు అని అడిగితే మీ వల్ల పేషెంట్స్‌కి ఇబ్బంది అయితది. This is a corporate sector అన్నారు.
ఓహ్ my God!
I said fine.
హ్మ్.
అంటే 900తో నా డ్యూటీ స్టార్ట్ అయింది అక్కడ 12 అవర్స్‌కి.
హ్మ్. హ్మ్.
6000 పర్ 12 అవర్స్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
అంటే అంత ఎక్స్‌పీరియన్స్ నాకొచ్చేసింది.
వచ్చింది.
నేను డీల్ చేశాను. ఆ ఎక్స్‌పీరియన్స్ కూడా వర్క్ ఎక్స్‌పీరియన్స్ కూడా వాళ్ళు చూడలేదు. వాళ్ళు డైరెక్ట్‌గా వదిలేయి అనేసారు.
హ్మ్. హ్మ్. ఓహ్ my God!
So, fine అని చెప్పేసాను. నా 2 మంత్స్, 2, 3 మంత్స్ సాలరీ ఆపేశారు.
హ్మ్.
సాలరీ ఆపేశారు. Before Covid it was very hectic. 2000 18లో 18 నవంబర్ టైంలో నాకు జాబ్ పోయింది.
హ్మ్. హ్మ్.
సాలరీ లేదు, ఏమీ లేదు.
హ్మ్.
ప్రేమతో మాట్లాడితే ఇవ్వట్లేరు.
హ్మ్.
సో, ఇంకా అప్పుడు నేను ఫిక్స్ అయిపోయా. బహుశా నా లైఫ్ గూడా నా మిగతా ట్రాన్స్ చెల్లెలు వాళ్ళలాగానే ఉంటది.
హ్మ్.
ఎంత చదువుకున్నా, ఏదున్నా ఒక బెగ్గింగ్‌తోనే ప్రయాణం ఉంటది.
అవును.
ఇక్కడనే మన లైఫ్ ఇంకా అని అంటే అంత ఫ్రస్ట్రేట్ అయిపోయినాను నేను.
హ్మ్. ఓకే.
Because earning source అనేది వేరేది ఏది లేదు.
లేదు.
ఆల్‌మోస్ట్ 20-30 హాస్పిటల్స్, వేరే హాస్పిటల్స్‌కి రెజ్యూమ్ అప్లై చేస్తే మోతీనగర్‌లో ఒక చోట సరే రండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటర్వ్యూ తీసుకున్నారు. ఇంటర్వ్యూ తీసుకున్న తర్వాత he was like okay fine పర్లేదు. బట్ మేము పర్ నైట్ షిఫ్ట్ నీకు 2000 మాత్రమే ఇస్తాము. అండ్ మేము ఆల్‌మోస్ట్ మహా అంటే నీకు ఫస్ట్ ఫస్ట్ మంత్‌లో 6, 7 నైట్ డ్యూటీసే ఇస్తాము అనంటే నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను.
హ్మ్.
అట్‌లీస్ట్ 15, 20,000 వచ్చినా I can like survive అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ నైట్ డ్యూటీ అయిపోయింది. It was good only.
హ్మ్. హ్మ్.
Second night డ్యూటీలో మళ్ళీ సేమ్ చేంజెస్ నేను అబ్జర్వ్ చేయటం జరిగింది.
హ్మ్.
లైక్ సిస్టర్స్ వెనకాల మాట్లాడటం అది ఇది అని.
హ్మ్.
వేర్ ఆ హాస్పిటల్ స్టాఫ్, I mean ఎండీకి నేను ఆల్రెడీ చెప్పాను I'm a transgender అని చెప్పేసి.
హ్మ్.
సో, ఇంకా I said okay. He said okay. నేను ఇలా వెళ్ళటంతో ఒక్క డ్యూటీ చేశాను. నెక్స్ట్ డే మళ్ళీ వాళ్ళు కాల్ చేసి రావద్దు అని చెప్పేసారు.
అయ్యో!
I asked the reason ఎందుకు అనంటే, we can't pay you much అని అన్నారు.
హ్మ్.
జస్ట్ ఏదో వంక కావాలి వాళ్ళకి తీసేయడానికి.
వంకగా.
Then I said okay sir.
హ్మ్.
So, ఇంకా నా ప్రయాణం కూడా మన కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరిలాగానే ఇంకా స్టార్ట్ అయింది అన్నమాట. Because సర్వైవల్‌కి ఒకటి ఉండాలి కాబట్టి.
మీరు కూడా భిక్షాటనకి వెళ్లారా?
ఆ! వెళ్ళాను.
It's very bad కదా!
బ్యాడ్ థింగ్ చాలా.
సొసైటీ మనల్ని ఎప్పుడు you know హ్మ్.
లైక్ I was like ఇక్కడ జనాలు చూస్తే ఎక్కడ గుర్తుపడతారో, ఇంకేం చేస్తారో అని చెప్పేసి ఇక్కడ నుంచి 70 కిలోమీటర్స్ దూరంకెళ్ళి టోల్ గేట్ దగ్గర పోయి I used to do.
హ్మ్.
ఒక 1 ఇయర్ చేశాను అలా.
It's heart melting. ఎందుకంటే సొసైటీ మనల్ని ఎప్పుడు ప్రశ్నిస్తది. మీరెందుకు భిక్షాటన చేస్తారు? ఎందుకు సెక్స్ వర్క్ చేస్తారు? కష్టపడి పని చేయలేరా అంటారు. MBBS చేసి డాక్టర్‌గా కొన్ని రోజులు వర్క్ చేసి because of your identity ఆ జాబ్ పోయి మళ్ళీ అదే పరిస్థితికి రావటం అనేది ఎంత బాధాకరమైన విషయం.
yeah! సీ, అదే గదా! లైక్ చిన్నప్పటి నుంచి మనం ఎక్కడైనా నేర్చుకునేది ఏంది అనంటే, నీకెలా ఉండాలి అనిపిస్తే అలా ఉండు అంటారు.
యాహ్! యాహ్! హ్మ్.
నీకెలా బతకాలనుకుంటే అలా బతుకు.
హ్మ్.
అదే ఏంది పాయింట్ మనం పట్టుకొని మనకు నచ్చినట్టు మనం బతికితే సొసైటీకి మనం చెడైపోతున్నాం.
హ్మ్. It's హ్మ్.
so, నాది కూడా సేమ్ పరిస్థితి. ఇంకా సర్వైవల్‌కి ఏదో ఒకటి కావాలి.
అవును. బ్రతకాలి.
అక్కడి దాకా వచ్చి ఆ!
కడుపు. హ్మ్.
అక్కడి దాకా వచ్చి గివ్ అప్ చేసుకుంటే ఇంకా నా లైఫే స్పాయిల్ అయిపోయింది.
అంతేగా.
ఎందుకంటే ఆల్‌మోస్ట్ 7, 8 ఇయర్స్ నుంచి పేరెంట్స్‌ని కోల్పోయా, ఆ జాబ్ కోల్పోయా, అంతా కోల్పోయా.
అవును.
ఇంకా కోల్పోవడానికి నా దగ్గర ఏం లేదు కాబట్టి why shouldn't I make a try?
హ్మ్. హ్మ్.
ఆ రోజు నేను ఏమనుకున్నాను అంటే బహుశా మన ట్రాన్స్‌జెండర్స్‌ల లైఫే ఇది. ఎంత చదువుకున్నా, ఏమి చేసినా ఒక భిక్షాటన, సెక్స్ వర్క్, వీటితోనే మనం ఉండాలి.
హ్మ్.
ఇదే మనకి సొసైటీ ఇచ్చిన బిరుదు అనిపించింది. సో చాలా ఇబ్బంది అనిపించింది first Day one when I went కదా, చాలా చాలా ఇబ్బంది అనిపించేది.
Of course.
అసలు ఆ ఎండలో లైక్ 10 10 అవర్స్ నిలబడటం, ఒకడు రూపాయి ఇస్తాడు, ఇంకోడు 10 రూపాయలు ఇస్తాడు. That was like చాలా బ్యాడ్గా ఉండే ఆ సిచ్యువేషన్. బట్ ఇంకా ఏం చేయలేని పరిస్థితి. ఎండ్ ఆఫ్ the day మనకు కావాల్సింది ఫుడ్, షెల్టర్. సో దానికోసం చేయాల్సి వచ్చింది. నేను ఈ విషయం ఎవరికి చెప్పలేదు ఎప్పటిదాకా, because చెప్పడం అంటే చెప్తే నేను చులకనైతాను అని కాదు, బట్ సమ్వేర్ ఇంటర్వ్యూస్ చూసినా నా పేరెంట్స్ ఎక్కడ ఫీల్ అవుతారు అని చెప్పేసి అంతే.
It's your pain. People should know what వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ వల్ల మనం ఎంత సఫర్ అవుతున్నాం అనేది పీపుల్ should know. మీరు చెప్పడం తప్పేం కాదు. ఎట్ the same time దాని తర్వాత మీరు వైఆర్జీ కేర్ త్రూ మన కమ్యూనిటీకి సర్వీస్ చేయటం, it will very nice. Of course, ఎలా అనిపించింది?
అది ఎలా స్టార్ట్ అయింది అంటే, సి, ఇలాగే నేను వెళ్తున్నాను అనమాట, బస్తీకి వెళ్తున్నాను. బస్తీ అంటే ఇక్కడ కాదు, అది చాలా దూరం. అసలు నాకు అవగాహన కూడా లేదు that YRG Care is opening up a clinic which is India's first transgender clinic అని. అసలు తెలియను తెలియదు. నేను ఇలా నార్మల్గా కాటన్ చీర కట్టుకొని రెడీ అయినా, మా దర్పణ్ కార్తిక్ గారు మా గురువు అనమాట. He was like కి ఇలా ఇలా ఉంది వే, రా వెళ్దాం ఇనాగ్రేషన్ కి, కమ్యూనిటీ కోసమే అది ఇది అంటే, ఏ నేను రాను అన్న. ఏ నేను బస్తీకి పోతా, నేను రాను అన్న. పిచ్చి లేచిందా అన్నాడు, పోయొద్దాం ఒకసారి అది ఇది అంటే, అబ్బా నేను రాను గురు అని చెప్పిన. Then she was like లేదు, ఫోర్స్ చేసి తీసుకెళ్ళి రా, ఏదో ఒక ఛాన్స్ ఉంటదేమో చూద్దాం అది ఇది అని చెప్పేసి. అప్పటిదాకా నాకు విరక్తి వచ్చేసింది, ఎందుకంటే అసలు నాకు చదివే వద్దు, నాకు ఈ డాక్టర్ కూడా వద్దు అనుకున్నాను, because of frustration like See, ఎంత తిరిగినా రిజెక్షన్స్ ఫేస్ అవ్వాల్సి వచ్చింది.
Yes, of course. Rejections.
సో అలా గివ్ అప్ చేసేసుకున్నా నేను. I mean నాకు తెలియదు, బహుశా దేవుడు తనకి నన్ను రప్పించడానికి అలా చేస్తున్నారేమో అని వెళ్ళాను. ఇంట్రెస్ట్ లేకుండానే వెళ్ళాను. ఇంట్రెస్ట్ లేకుండానే వెళ్ళినా, కూర్చున్నా. సో వాళ్ళు వాళ్ళ ఇనాగ్రేషన్ డే రోజు ప్రతి ఒక్కరు they are introducing అనమాట. అయితే నా సెల్ఫ్ ఇంట్రొడక్షన్ అంటే అమ్మ నాకు వద్దు అని చెప్పినా నేను. Because ఏమో నా మైండ్ అనేది వేరే చోటు ఉంది ఆ టైంలో కూడా. Then Karthik గారు హ్యాస్, మా గురువు కదా, కార్తిక్ గురు వాజ్ లైక్ కి మన ట్రాన్స్ లో కూడా ఒక డాక్టర్ MBBS చేసి ఇన్ని రోజులు జాబ్ చేసి గత 2 ఇయర్స్ నుంచి ఇలా ఇలా ఉంది అని తను ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు, when he introduced me, అప్పుడు నేను నిలబడితే అందరూ చూసి డాక్టరా అని అనుకున్నారు. అప్పుడే కాన్స్టెంట్ గా నేను డాక్టర్ రూత్ ని చూసాను. లైక్ మేమిద్దరం నేను ఇంట్రో చేసిన తర్వాత వెంటనే డాక్టర్ రూత్ని చేశాను అనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. లైక్ అమ్మయ్య, నేనైతే ఒంటరిగా లేను ఇక్కడ, నాతో పాటు ఇంకొకరు ఉన్నారు, ఇంకొకరు ఉన్నారు అని చెప్పేసి.
ఇంకో డాక్టర్ ఉన్నారు.
సో ఇంకా అలా వైఆర్జీ వాళ్ళతో ఒక కనెక్షన్ వచ్చేసింది. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకొని Simran Sheikh madam, she was like call చేసి, మేము చేసేదే కమ్యూనిటీ కోసం, అందులో కమ్యూనిటీ డాక్టర్స్ ఎందుకు ఉండకూడదు, సో మాకు ఇలా ఇలా మిమ్మల్ని ఇద్దరిని యాజ్ అ మెడికల్ ఆఫీసర్గా తీసుకోవటం ఇష్టం ఉంది, మీరేమంటారు అని అంటే, అప్పుడు నాకు హోప్స్ లేవు. బట్ సమ్వేర్ ఏంటంటే నాకు నేను నాలాగా ఇంతకు ముందు మేల్ నేమ్తో నేను అక్కడ పిలిపించుకున్న హాస్పిటల్లో నాకు నచ్చినట్టు నేను చీర కట్టుకొని తయారయ్యి నేను as a female, as a transgender, female అని కూడా అన్నాను, యాజ్ అ ట్రాన్స్జెండర్ నేను వెళ్ళి as a doctor medical officer పొజిషన్లో కూర్చుంటాను అంటే that is a kind of second life to me.
Yes, of course.
Second life and somewhere కమ్యూనిటీకి మనం చేస్తున్నాం కాబట్టి నేను ఆ ఛాన్స్ అసలు మిస్ అవ్వాలి అనుకోలేదు. సో లిటరల్లీ ఎలాంటి ఇంటర్వ్యూ తీసుకుంటారో ఏమో అని తెలియక 2 డేస్ మొత్తం ఇంకా స్టార్ట్ చేశాను అనమాట మళ్ళీ చదవటం. స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ 2 డేస్ తర్వాత ఆఫ్టర్నూన్ ఇంటర్వ్యూ అయింది. So then they decided like ఒక్క ట్రాన్స్జెండర్ డాక్టర్ ఎందుకు మనకి, డాక్టర్ రూత్ని డాక్టర్ ప్రాచీని ఇద్దరిని తీసుకుందాం ఆల్టర్నేట్ డేస్గా. అండ్ వేరాజ్ మా ఇద్దరికి కూడా అదే రోజు పరిచయం అండ్ డెఫినెట్లీ ఇద్దరం కలిసిపోయాం మంచిగా. సో ఒక ట్రాన్స్జెండర్గా నేను ఎన్ని బాధలు పడుతున్నాను, తను కూడా అలాగే బాధలు పడి వచ్చింది. సో మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అయినాం, ఇద్దరం ఒకటే చోట వర్క్ చేస్తున్నాం, alternate days, that will be very good. So as a part time మాది అక్కడ స్టార్ట్ అయింది. అక్కడ లైఫ్ స్టార్ట్ అయిన తర్వాత లిటరలీ చెప్తున్నాను, ఇంకా నేను రిటర్న్ బ్యాక్ చూడలేదు. I was like ఎంతమంది చుట్టాలైతే చిన్నప్పుడు నన్ను ఎగతాళి చేశారో, ఇక్కడ ఇదంతా చూసి లైక్ సోషల్ మీడియా ద్వారా ఏవైతే వీడియోస్ వాళ్ళకి వెళ్తున్నాయో అవి చూసి వాళ్ళే కాల్ చేసి ఏమో అనుకున్నాం నిన్ను, but we're really proud of you అని చెప్పేసి వాళ్ళు నాకు కాల్ చేసి మాట్లాడడం జరిగింది. So I felt somewhere that is not only my achievement, అది కంప్లీట్ నా కమ్యూనిటీ అచీవ్మెంట్. Because కమ్యూనిటీకి ఒక ట్రాన్స్జెండర్ డాక్టర్ దొరికింది. ఎందుకంటే మనం బయటికి వెళ్తే యాజ్ ఏ ట్రాన్స్ వేరే హాస్పిటల్స్కి వెళ్తే చాలా చులకనగా చూస్తారు. సో సమ్వేర్ అది అందరికీ బెనిఫిట్ అయింది, ఇంక్లూడింగ్ మీ.
అవును.
So that was a good thing. అక్కడ సాలరీ వచ్చేసి 25,000 నుంచి ఏమో స్టార్ట్ అయింది. బట్ 6 మంత్స్‌లో గ్రాఫ్ మా వర్క్ చూసి లైక్ నాకు ప్రమోషన్ వచ్చింది. లైక్ నా సాలరీ వచ్చేసి 75,000లోకి వెళ్ళింది.
Yeah!
So it was very good అనమాట.
గుడ్.
ఓన్లీ మిత్ర క్లినిక్ వైఆర్‌జీ కాకుండా వాళ్ళ సబ్ బ్రాంచ్ ఏదైతే సూరారంలో ఉందో అక్కడ కూడా నేను మెడికల్ ఆఫీసర్‌గా వెళ్ళటం జరిగింది.
హ్మ్. హ్మ్.
అలాగే lot of conferences all over ఇండియాలో.
హ్మ్.
నన్ను I mean ఒక నార్మల్‌గా ఉన్న ప్రాచీ రాథోడ్‌ని ఒక లైక్ ఇండియాలో మోస్ట్ పాపులర్ ట్రాన్స్‌జెండర్ అని చెప్పుకోవాలి.
హ్మ్.
అంటే నా గురించి గొప్పగా చెప్పుకోవట్లేదు.
అవును. Of course. Yeah!
మోస్ట్ పాపులర్ ట్రాన్స్‌జెండర్ డాక్టర్ అయినా, మోస్ట్ పాపులర్ ట్రాన్స్‌జెండర్ పర్సన్ అని చెప్పుకోవడానికి కూడా ఒక స్టేజ్ అండ్ షైన్ ఇచ్చింది నాకు కేవలం మిత్ర clinic YRG care.
It's true.
So చాలా చాలా హ్యాపీగా ఉండే ఆ టైంలో. వేరాజ్ అన్ని విధాలుగా సపోర్ట్ చేశారు.
హ్మ్.
లైక్ నాకు వైఆర్‌జీ గానీ, దర్పణ్ ఫౌండేషన్ గానీ, నా కమ్యూనిటీ ఫ్యామిలీ గానీ, నా గురువు గానీ, మా అమ్మ గానీ, including you all people, like ప్రతి చోట లైక్ ఒక రెస్పెక్ట్ అనేది రెట్టింపయింది. దాని తర్వాత అందరిలో నేను ఒక స్పెషల్ పర్సన్ని అని ప్రౌడ్‌గా షైన్ అయ్యే ఆ పొజిషన్ కూడా వచ్చింది. I will be very thankful for that.
Definitely you deserve it.
Thank you.
So after that
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.